Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఈ ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి కొంచెం. గత కొద్ది కాలంగా మెగా వర్సెస్ అల్లు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయని అనేక కథనాలు వెలువడుతున్నాయి. దీనికి కారణం అల్లు అర్జునే అని విషయం తెలిసిందే. గత ఎన్నికల్లో allu arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా ప్రకటించారు. అప్పటి నుంచి మెగా అల్లు కుటుంబాల మధ్య మాటలు లేవనే చర్చ సాగుతుంది. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్టు కనిపిస్తుంది. తాజాగా పుష్ప టూకు సంబంధించిన ట్రైలర్ను బీహార్ పాట్నా వేదికగా రిలీజ్ చేయడం జరిగింది. విడుదలైన కొద్దిసేపటికే ఎంత బీభత్సాన్ని సృష్టించిందో మీకు తెలియంది కాదు. ఆ ట్రైలర్ను చూసి సినీ రంగానికి సంబంధించిన చాలామంది ప్రశంసలు కురిపిస్తున్నారు. కేవలం సినీ రంగానికి చెందిన వాళ్ళు మాత్రమే కాకుండా ఇతర రంగాల్లో ఫేమస్ అయిన వాళ్ళు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ను తొక్కేయాలని చూస్తున్నారంటూ బాలీవుడ్ క్రిటిక్ అయిన కమల్ ఆర్ ఖాన్ కేఆర్కే సంచలన ట్వీట్ చేశాడు. చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ లాంటి యాక్టర్స్ తెలుగు సినిమా పరిశ్రమ కుటుంబానికి చెందినవారు. వారంతా అల్లు అర్జున్ని అణిచివేసేందుకు తమ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. అయితే వారందరికంటే allu arjun ఒక్కడే పెద్ద సూపర్ స్టార్ అని అర్థం చేసుకోవాలని కూడా ఆయన ఆ ట్వీట్లో వివరించారు. పుష్ప టూ చిత్రం హిందీలో యాభై కోట్లకి పైగా హిస్టారికల్ ఓపెనింగ్ను సాధించబోతుందని, ఇది చిరంజీవి ఫ్యామిలీకి హార్ట్అటాక్ తెప్పిస్తుందని కమల్ ఖాన్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. మెగా హీరోలను కించపరుస్తూ allu arjun స్టార్డమ్ను ఎలివేట్ చేస్తూ కమల్ ఆర్ ఖాన్ పెట్టిన ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.